వాళ్ళకి ఎక్కడ పెట్టాం ఈ అన్నా క్యాంటీన్లో? రామచంద్ర హాస్పిటల్ పక్కన పెట్టాం, మార్కెట్లు పక్కన పెట్టాం, ఆటో నగర్ పక్కన పెట్టాం. పేదవాళ్ళు, రైతు కూలీలు, ఆటో డ్రైవర్సు, విద్యార్థులు ఐదు రూపాయలకు భోజనం చేస్తారని పెడితే ఈ మహాన్ భావుడు ఆ ఐదు రూపాయల భోజనం తీసేసిన వ్యక్తి. పక్క రాష్ట్రంలో జయలలిత గారు అమ్మా క్యాంటీన్ పెట్టారు. ఈ రోజు జయలలిత ఉన్నారా? లేరు. అయినా అమ్మా క్యాంటీన్ నడుస్తా ఉంది. కర్ణాటకలో ఇందిరా క్యాంటీన్ ఉంది. మొన్నటిదాకా బీజేపీ ప్రభుత్వం ఉన్నా ఇందిరమ్మ క్యాంటీన్ నడిపారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత షాడిస్టో మీరు అందరూ అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళకి ఐదు రూపాయలకు భోజనం పెడితే ఆ భోజనం తీసేసిన వ్యక్తి మీ జీవితాల్ని మారుస్తాడంటే మీరు నమ్ముతారా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడనే పేదలకి తొమ్మిది లక్షల ఇల్లులు ఈ రాష్ట్రంలో కట్టించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈ నగరంలో పేదవాళ్ళకి ఇల్లులు కట్టి ఆ ఇళ్ళ తాళాలు ఇచ్చామండి. గృహప్రవేశం చేసి సంక్రాంతి నాడు ఈ రోజు దాకా ఆ ఇల్లులు ఇచ్చిన దాఖలా లేదు. అంటే అన్నం పెట్టలేడు, ఇల్లుని తీసేసిన వాడు మనకు మంచి రాజు అవ్వగలుగుతాడా అని ఒక్కసారి మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మన బ్రతుకులు ఎలా మార్చగలుగుతాడనేది ఒకసారి ఆలోచించుకోండి. దుర్మార్గులు, మానవత్వం లేదు, సొంత కుటుంబాన్నే రక్షించుకోలేనోడు మనందరినీ రక్షిస్తాడా అని మీ అందరినీ అడుగుతున్నా. మనకు ఒకటే ఒక లక్ష్యం, రేపు రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని మీ అందరినీ తెలియజేస్తూ, అదేవిధంగా ఈ జిల్లాలో ఉండే అన్ని నియోజకవర్గాలు అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ ప్రార్థన చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
నెల్లూరు గ్రామీణ నియోజకవర్గ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తాం.
ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో దేవుడి దయతో, ప్రజల ఆశీస్సులతో తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారానికి సిద్ధమవుతున్నటువంటి మన పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక అలంకరించిన పెద్దలకి నమస్కారం. ఎర్రటి ఎండలో పైన ఎండ, నెత్తిన మండ, కాళ్ళు మంట, చంద్రబాబు గారు రా కదిలిరా పిలుపునిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసేన అంటే వేధించే రోజుల్లో, కేసులు పెట్టే రోజుల్లో, ఇబ్బందులు పెట్టే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేధింపుల్ని లెక్క చేయకుండా నెత్తిన ఎన్టీఆర్ ఫోటో పెట్టుకుని గుండెల నిండా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఫోటోలు పెట్టుకుని తెలుగుదేశం జెండా పట్టుకుని కదం తొక్కుతూ పదం పడుతూ విప్లవ కెరటాల్లా, వీరుల్లా, వీరమాత బిడ్డల్లా ఎర్రటి ఎండలో ఇచ్చేసిన వేలాది మంది పాదాలకి శిరస్సు వంచి సవినయంగా నమస్కరిస్తూ ఉన్నా. ఒక్క మాట చెప్పి ముగిచ్చేస్తాను సోదరులారా, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలా ఉంది ఒక్క మాటలో చెప్పండి అని ప్రజలను అడిగితే ప్రజలు చెప్పే మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఒక చేత్తో వంద రూపాయలు లాక్కునే ప్రభుత్వం అని చెప్పే మాట. ఎందుకంటే అది అక్షర సత్యం. కరెంటు ఛార్జీల దగ్గర నుంచి ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం దాకా అది ఇదని తేడా లేకుండా అన్ని రేట్లు పెరిగిపోయిన పరిస్థితి. మామూలుగా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి, కానీ ఆంధ్ర రాష్ట్రంలో నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే గుండె దడదడ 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 చేతులు షాక్ కొట్టే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నేను ముఖ్యమంత్రి జగన్ గారికి చెప్తూ ఉన్నా, జగన్ గారు మీరు సిద్ధం అంటున్నారు, ప్రజలంతా కూడా మీకు వ్యతిరేకంగా యుద్ధానికి సిద్ధం అంటున్నారు. ప్రజలంతా కూడా జగన్ గారికి వ్యతిరేకంగా యుద్ధానికి సిద్ధం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా అనేక పొరపాట్లు చేశారు, ప్రజా వ్యతిరేక చర్యలు చేశారు. అవన్నీ ఒక ఎత్తు. మీరు చేసిన అతి పెద్ద తప్పు ముఖ్యమంత్రిగా మీ రాజకీయ జీవితాన్ని శాశ్వతంగా లేకుండా చేసిన తప్పు ఏమిటో తెలుసా జగన్ గారు? లక్ష మందికి ఉద్యోగాలు ఇచ్చి లక్ష మందికి ట్రైనింగ్ ఇచ్చిన చంద్రబాబు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెట్టావే, అదే మీరు చేసిన అతి పెద్ద తప్పు, అదే మీరు చేసిన అతి పెద్ద తప్పు, ఎలాంటి అనుమానం లేదు. ఇంకా హాస్యాస్పదం ఏంటంటే చంద్రబాబు గారు ఇసుక ఎంతకి ఇచ్చారయ్యా?
ఇసుక ఎంతకి ఇచ్చారయ్యా? ఉచితం అంతే కదా. ఉచితంగా ఇసుకిస్తే చంద్రబాబు గారి మీద అక్రమ కేసులంటే ఇది ఇంకా హాస్యాస్పదం. అందుకే జగన్ గారికి చెప్తున్నా, అన్నా క్యాంటీన్ మూసివేత దగ్గర నుంచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ల రుణాల ఆపివేత దాకా మీరు చాలా చాలా తప్పులు చేశారు. ఆ తప్పుని ఒక ఎత్తు అయితే రెండు లక్షల మందికి, లక్ష మందికి ఉద్యోగాలు, లక్ష మందికి ట్రైనింగ్ ఇచ్చిన చంద్రబాబు గారిని జైల్లో పెట్టి ఖచ్చితంగా అతి పెద్ద తప్పు చేశారు జగన్ గారు. మీకు వ్యతిరేకంగా ప్రజలంతా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో యాభై ఏడు శాతం ఓట్లు, నూట అరవై ఎమ్మెల్యే స్థానాలు, నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు తెలుగుదేశం జనసేన ఘన విజయం ఖాయం. దీంట్లో రెండో ఆలోచన లేదని తెలియచేసుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ.